నోవాహు వాడ గురించి తెలుసుకుందాం. తన కుటుంబాన్ని నోవాహు నోవాహు ఎలా రక్షించుకున్నారో దాని గురించి వివరించుకుందాం. చదువమ్మా.
ఏడో అధ్యాయము ఆదికాండము. ఆ తరం వారందరిలో నోవాహు దేవుని దృష్టికి నీతిమంతునిగా ఉండెను. నోవాహు నీతిమంతునిగా ఉండడం ద్వారాగా దేవుడు అతని కుటుంబాన్ని అందరినీ రక్షించెను. నోవాహు అలాగే దేవుని మాట ద్వారాగా దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారము వాడను నిర్మిస్తారు. అది మూడు అంతస్తుల కింద నోవాహు గారు నిర్మిస్తారు. అదేవిధంగా వాడలోనికి జంతువులను, ఆకాశ పక్షులను ఏడు జతలుగా ప్రవేశపెడతారు. పవిత్ర జంతువులను ఏడు జతలుగాను, పవిత్రం కానివి రెండేసిగాను ప్రవేశపెడతారు. అలాగే వాడ యొక్క నిర్మాణము జరిగినప్పుడు నోవాహు గారి యొక్క వయసు సుమారు ఆరు వందల సంవత్సరములు. ఆయన వాడ కడుతున్న సమయంలో ప్రజలందరికీ కూడా యెహోవా దేవుని గురించి, ఆయన యొక్క ప్రేమ గురించి ప్రజలకు ఎల్లప్పుడూ వివరిస్తూ ఉండేవారు, సువార్త సేవ చేస్తూ ఉండేవారు. కానీ ప్రజలు నోవాహు గారిని తిరస్కరిస్తూ ఆయన మాటను అంగీకరించేవారు కాదు. దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తూ దేవుని దృష్టికి ఏ యథావిధిగా చెడ్డవారుగా చెడ్డవారుగానే ఉండేవారు, మారేవారు కాదు. అలాగే నోవాహు గారిని లెక్క చేయకుండా నోవాహు గారిని హేళన చేసేవారు. అయినా కూడా నోవాహు గారు ఆయన యొక్క విశ్వాసంలో ఒడిదొడుకు పడకాకుండా దేవుని మీద విశ్వాసంతో ముందుకు సాగుతూ ఆయన రాత్రులు పగలు అతని యొక్క కుమారుల సహాయంతో, అతని భార్య సహాయంతో, అతని కోడండ్ర సహాయంతో వాడను నిర్మించెను. వాడను నిర్మించిన తరువాత యెహోవా దేవుడు నలభై రాత్రులు నలభై పగళ్ళు ప్రచండ వర్షమును కురిపించెను. ఆకాశ తూములు కూడా విప్పబడెను. తరువాత నూట యాభై దినములు నీళ్లు నిలిచి ఉండెను. వాడ ఆ నీళ్ళపై ఉండెను. అన్ని భూమి మీద ఉన్నటువంటి కొండలు పర్వతములు అన్నీ కూడా ఆ నీటి ద్వారా కప్పివేయబడినవి. కేవలం ఓడ ఒకటి మాత్రమే ఆ నీటిపైన ఉండెను. తరువాత నలభై రోజుల తర్వాత నోవాహు గారు ఒక కాకిని వదులుతారు బయటికి. కాకి నీళ్లు ఆరే వరకు కూడా తిరిగి రాదు, అది వెళ్ళిపోయి అలాగే తిరుగుతూ ఉంటుంది. తర్వాత నల్ల పావురంను నోవాహు గారు వదులుతారు. అది ఎక్కడ వాలడానికి ప్రే ప్లేస్ లేక తిరిగి వెనక్కి వచ్చేస్తుంది. మరలా ఏడు రోజుల తర్వాత నోవాహు గారు నల్ల పావురంను వదులుతారు. అది ఒలివ ఆకును తీసుకొని వెనక్కి వస్తుంది.
తర్వాత మళ్ళీ ఏడు రోజుల తర్వాత నోవాహు గారు నల్లపావురంను వదులుతారు. అది తిరిగి రాకపోవడం వలన నోవాహు గారు నీళ్లు ఆరిపోయినాయని ఆయన గ్రహించుకొని వాడ యొక్క పైకప్పును తీసి చూస్తారు. అప్పుడు భూమి మీద నీరు లేకుండా ఉండడాన్ని ఆయన గమనిస్తారు. వాడ అరారాతు అనే పర్వతం వద్ద నిలిచి ఉండెను. నోవాహు గారు బయటకు వచ్చిన తర్వాత పవిత్రమైన జంతువులను కొన్ని తీసుకొని దేవుడైన యెహోవాకు బలిపీఠమును కట్టి దహన బలిని అర్పిస్తారు. దేవుడు నోవాహు యొక్క దహన బలిని, ఆ సువాసనను ఆగ్రహి ఆగ్రహించి ఇక మీదట ఎప్పుడు కూడా భూమి మీద ఉన్న ప్రజలను జలముల ద్వారా కానీ వర్షం ద్వారా కూడా కానీ చంపనని చెప్పేసి నోవాహు గారికి నిబంధన చేసుకుంటారు. ఆ నిబంధనకు గుర్తుగా ఆకాశంలో ధనస్సును ఏర్పాటు చేస్తారు.